ఉదయం ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ డ్రింక్స్లో టీ కూడా ఒకటి. కొందరికి టీ తాగకపోతే వారికి ఏం తోచదు, తలనొప్పిగా ఉంటుంది. అన్నం తినకపోయినా పర్లేదు, టీ కావాలని అడుగుతారు. టీ తాగితే మంచిదని కొందరంటే మరికొంతమంది టీని లిమిటెడ్గా తీసుకోవాలని చెబుతున్నారు. కానీ ఇది నిజానికి అంత మంచిది కాదు. దీనిని తాగటం వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. తరచుగా ఒక కప్పు టీతో ప్రారంభమవుతుంది. చాలామంది రోజుకు 4 కప్పుల టీ తాగడం అలవాటు చేసుకుంటారు. కానీ మీరు 15 రోజులు మాత్రమే టీ తాగడం మానేస్తే అది మీ శరీరంపై ఎలాంటి ప్రభావం చూపుతుందో తెలిస్తే ఒక్కసారి షాక్ అయిపోతారు. టీలో ఉండే కెఫిన్ మీ నిద్ర చక్రంపై ప్రభావం చూపుతుంది. టీ నిరంతరం తాగటం వల్ల నిద్ర ఆలస్యం అవుతుంది. అలాగే గాఢ నిద్ర రాదు. కానీ మీరు 15 రోజులు టీ మానేసినప్పుడు కెఫిన్ ప్రభావం తగ్గుతుంది. నిద్ర సహజంగా మెరుగుపడటం ప్రారంభమవుతుంది. సాధారణంగా టీలో కొన్ని టానిన్లు కొన్ని పోషకాలను